నమస్తే, welcome to Bharatavarsha news. Jamaat-e ఇస్లామీపై నిషేధాన్ని ఎత్తేసిన బంగ్లా ప్రభుత్వం. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఊహించని నిర్ణయాన్ని తీసుకుంది. మతతత్వ పార్టీ జమాతే ఇస్లామీ దాని అనుబంధ సమూహాలపై నిషేధాన్ని ఎత్తేసింది. ఈ మార్పు భారత్తో సంబంధాలపై గణనీయమైన మార్పు తీసుకువస్తుంది. నిజానికి మాజీ ప్రధాని షేక్ హసీనా జమాతే ఇస్లామీపై నిషేధాన్ని విధించింది. ఉగ్రవాద కార్యకలాపాలతో జమాతే ఇస్లామీ ప్రమేయం ఉన్నట్లు నిర్దిష్టమైన ఆధారాలేవీ లేవని తాత్కాలిక ప్రభుత్వం పేర్కొనటం అత్యంత గర్హనీయం. మరోవైపు జమాతే ఇస్లామీ రిజిస్ట్రేషన్ రాజ్యాంగ విరుద్ధమని భావించి 2013లో కోర్టు ఎన్నికల్లో పోటీ చేయకుండా సమర్థవంతంగా నిషేధించింది. చట్ట విరుద్ధమని, న్యాయ విరుద్ధమని పేర్కొంది. ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయాల్లోకి రావటం అత్యంత ఆవశ్యకమని భావించిన పార్టీ తిరిగి తన రిజిస్ట్రేషన్ను పునరుద్ధరించాలని, ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాలని కూడా యోచిస్తోంది. రాజకీయ కారణాలతోనే జమాతే ఇస్లామీపై హసీనా ప్రభుత్వం నిషేధం విధించిందని, అందుకే తాము ఎత్తివేస్తున్నామని యూనస్ ప్రభుత్వం పేర్కొంది. నిషేధం ఎత్తివేత తక్షణమే అమల్లోకి వస్తుందని బంగ్లాదేశ్ హోం మంత్రిత్వ శాఖ పేర్కొంది. మరోవైపు జమాతే అనుబంధ విద్యార్థి సంఘం ఛాత్ర శిబిర్పై కూడా వేటును ప్రభుత్వం ఎత్తివేసింది. నిజానికి రాడికల్ మరియు టెర్రరిస్ట్ సంస్థలకు ఆశ్రయం కల్పించటంలో జమాతే ఇస్లామీ పేరుగాంచింది. బంగ్లాదేశ్లో హిందూ వ్యతిరేక దాడుల్లో జమాతేనే కీలక పాత్ర పోషించింది. ఇస్లామిస్ట్ గ్రూపులు చురుగ్గా ఉన్న మన దేశంలోని ఈశాన్య ప్రాంతంలో యాక్టివ్ అవుతున్న నేపథ్యంలో భద్రతా బలగాలు మరింత అప్రమత్తమయ్యాయి. నమస్తే.